అందరికీ నమస్కారం కథలు కవుర్లు కాదు ఓ మంచి పాట విందాం తరం మారిపోతుంది మన అమ్మల అయ్యల తరం వెళ్ళిపోతుంది నిరంతర కాలగమనంలో ఇలా ఎన్నో వందల వేల తరాలు ఈ భూమి మీద జీవించి శ్రమించి సంపదను సృష్టించి తమ తరువాత తరాలు వాళ్ళకు అందించారు భవిష్యత్ తరాలకు భరోసా కలిగించి క్రమంగా తాము కనుమరుగైపోయారు గ్రామీణ భారతాలలో గ్రామం ఒక సంపద సృష్టించే కేంద్రంగా ఉన్న కాలం ఆ కాలంలో పనిచేసిన తరం వ్యవసాయంలో ఏ యాంత్రిక పరికరాలను ఎరుగని తరం కేవలం తమ రెక్కల కష్టంతోనే పనిచేసి సంపద సృష్టించి తావింత తిని పది మందికి తిండి పెట్టిన తరం మాయమైపోతుంది బజారుకు బానిసవన తరం అది అలా వెళ్ళిపోతున్న ఇటీవల తరానికి సగౌరవంగా వీడ్కోలు పలుకుదాం అంటూ ఉత్తరాంధ్రకు చెందిన కవి గాయకుడు రెడ్డి రామకృష్ణ రాసి పాడిన ఈ పాట వినండి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఎందుకంటే మరింతమంది ఈ పాట వినే అవకాశం ఉంటుంది తరమెల్లిపోతోంది రన్నయ్యా తరమెల్లిపోతోంది రన్నయ్యా రన్నయ్య ముందు తరమిల్లిపోతోంది రన్నయ్య తరమెల్లిపోతోంది రన్నయ్య అమ్మ అయ్యల నాటి తరమిల్లిపోతోంది రన్నయ్య తరమెల్లిపోతోంది రన్నయ్య ముందు తరమిల్లిపోతుంది రన్నయ్య తరమెల్లిపోతోంది రన్నయ్య అమ్మ అయ్యల నాటి తరమిల్లిపోతోంది రన్నయ్యా ఆరుగాలము పొలమునంటి పెట్టుకొని ఆరుగాలము నంటి పెట్టుకొని ఎండలో వానలో బురదలో బుగ్గిలో పొద్దళ్ళ పని చేసి పంటలింటికి తెచ్చి ఉల్లి పైసల్లంది ఉప్పు గంజీ తాగి ఉల్లి పైసల్లంది ఉప్పు గంజి తాగి లోకానికే ఇంత బువ్వ పెట్టిన తరము ఆ తరం వెళ్ళిపోతోంది రన్నయ్య ముందు తరం వెళ్ళిపోతోంది రన్నయ్య తరమల్లిపోతోంది రన్నయ్య అమ్మ అయ్యల నాటి తరమెల్లి పోతుంది రన్నయ్య ఏడు గజముల కోక వెనక కుచ్చులు పెట్టి ఏడు గజముల కోక వెనక కుచ్చులు పెట్టి బారడంతా కొప్పు వార ముడిసి సిటికంత పసుపుతో ముఖమంతా పండించి కుడిపేట పయ్యాడ నుదుట కుంకుమ పొట్టు కుడిపేట పయ్యాడ నుదుట కుంకుమ పొట్టు కుందనపు బొమ్మలా కనిపించే తల్లులా తరమల్లిపోతోంది రన్నయ్య ముందు తరమెల్లిపోతోంది రన్నయ్య తరమీ పోతుంది రన్నయ్య అమ్మ అయ్యల నాటి తరమిల్లిపోంది రన్నయ్య పగలంత పొలములో పనిచేసి వచ్చినా పగలంత పొలములో పనిచేసి వచ్చినా పొద్దుపోయిన వేళ పొందూరు కద్దరు గోరెంచు పంచలు శిలకట్టు కట్టుకొని నెహ్రూ కంఠము లాల్చి నింపుగా వేసుకొని నెహ్రూ కంఠములాల్చి నింపుగా వేసుకొని రచ్చబండ కాడ రాజులా కూర్చున్నా ఆ తరమెల్లిపోతోంది రన్నయ్య ముందు తరమెల్లిపోతోంది రన్నయ్య తరమెల్లిపోతోంది రన్నయ్య అమ్మ అయ్యల నాటి తరమెల్లిపోతోంది రన్నయ్య కోడి కుయ్యక ముందు ఏరు పూసిన తండ్రి కోడి గుయ్యక ముందు ఏరు పూసిన తండ్రి మంటి పొయ్య మీద వంట చేసిన తల్లి రెండు ఏ బతుకు బండిన లాగి పండింది వండింది పిల్లలకు పంచిచ్చి పండింది వండింది పిల్లలకు పంచిచ్చి అర్ధ ఆకలితోనే నిద్దరోయిన తరము ఆ తరం వెళ్ళిపోతోంది రన్నయ్య ముందు తరం వెళ్ళిపోతోంది రన్నయ్య తరం వెళ్ళిపోతోంది రన్నయ్య అమ్మాయిల నాటి తరమెళ్ళిపోతోంది రన్నయ్య ఇరుగు పురుగమ్మలు అరుగులాపై చేరి ఇరుగు పురుగమ్మలు అరుగులాపై చేరి అచ్చట్లు ముచ్చట్లు పోరట్లు పంచుకొని ఆమాస పున్నాన బూరెలు శివరాత్రి ఆటలు నందెన్న పాటలు శివరాత్రి ఆటలు నందెన్న పాటలు రాగాలతో రాత్రి కెన్నెలద్దిన తరము ఆ తరం వెళ్ళిపోతోంది రన్నయ్య ముందు వెళ్ళిపోతోంది రన్నయ్య తరమెల్లిపోతోంది రన్నయ్య అమ్మాయిల ఇలా నాటి వెళ్ళిపోతోంది రన్నయ్య ఆల మందలు పెంచి పాల కడవలు దించి ఆల మందలు పెంచి పాల కడవలు దించి నూలు గాదుగుబట్టి నూనె బొంగలు పట్టి ఉల్లిపై మిరపకాయ ఊరగాయ కూరగాయ అవసరాలకు దినుసులన్నీ పండించుకొని అవసరాలకు దినుసులన్నీ పండించుకొని బాజారు కెన్నడో బానిసవ్వని తరము ఆ తరం వెళ్ళిపోతోంది రన్నయ్య ముందు తరం వెళ్ళిపోతోంది రన్నయ్య తరం వెళ్ళిపోతోంది రన్నయ్య అమ్మ అయ్యల నాటి తరం వెళ్ళిపోతోంది రన్నయ్యా చుట్టాలు బంధువులు చూడవచ్చేవారు చుట్టాలు బంధువులు చూడవచ్చేవారు కష్ట సుఖాలల్లా వారు అన్నదమ్ముల్లాగా అందరూ మెలిగారు అవసరానికి ఊరు అండగా నిలిచేది అవసరానికి ఊరు అండగా నిలిచేది పొరుగురి కూడా వస్తే ఏటి ఆ తరమిల్లిపోతుంది రన్నయ్య ముందు తరమిల్లిపోతోంది రన్నయ్య తరం వెళ్ళిపోతోంది రన్నయ్య అమ్మ అయ్యల నాటి తరమిల్లిపోతోంది రన్నయ్య అనుభవాలను పంచి అడుగులే నేర్పించి అనుభవాలను పంచి అడుగులే నేర్పించి దారి దీపాలయ్యి ముందు నడిచిన తరము ప్రేమానురాగాలు పెంపు చేసిన తరము బంధాల గంధాలు చల్లుకున్న తరము బంధాల గంధాలు చల్లుకున్న తరము చివరిసారిగా సెలవు చెప్పిపోతున్నది వీడ్కోలు పలకాలిరా మనమంతా వీడ్కోలు పలకాలిరా వీడ్కోలు పలకాలిరా మనమంతా వీడ్కోలు పలకాలిరా నిండు మనసు తోడ రెండు చేతులు ఎత్తి వీడ్కోలు పలకండిరా మనమంతా వీడ్కోలు పలకాలిరా